సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము జ్ఞానదీపము వెలిగించుము. 27/10/2003వ సంవత్సరమున శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. జ్యోతి అనే శబ్దము పరమాత్మనే సూచిస్తుంది. కానీ ఈ జ్యోతులు జ్యోతులు కావు, పరంజ్యోతి. జ్యోతిశ్చరణాభిధానాత్ అనేది బ్రహ్మసూత్రములలో జ్యోతి అనగా పరమాత్మయేనని వ్యాస భగవానుడు నిశ్చయించి ఉన్నాడు. ఆ రోజులలో ఇంగువ తైలముతో ఆశ్రమములలో దీపములను వెలిగించెడివారు. ఆనాడు కిరసనాయిలు కానీ కరెంటు కానీ లేవు. ఆనాడు దీపములు రాత్రి సమయమున వెలిగించుట అత్యవసరమై ఉండెను. దానినే సంధ్యాదీపమన్నారు. ఆ దీపకాంతిచే చీకటి తొలగుచుండెను. అది జ్ఞానము చేత అజ్ఞానము పోయినట్లు గోచరించును. కావున అదే సమయములో ఆ దీపమునందు పరమాత్మ భావన చేసెడివారు. దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం జ్యోతి పరాయణం, దీపేన హరతే పాపం సంధ్యాదీపం సరస్వతి. కానీ ఈనాడు పట్టపగలు దీపములను వెలిగించుచున్నారు. రాత్రులలో కరెంటు లైట్లు ఉన్నను ప్రత్యేకముగా దీపారాధన చేయుచున్నారు. అగ్ని మూడు రూపములలో ఉన్నది. భౌతిక అగ్ని, ఫిజికల్ ఫైర్, వైద్యుతాగ్ని, ఎలక్ట్రిసిటీ మరియు దేవతాగ్ని. భౌతికాగ్నినే లౌకికాగ్ని అని అందురు. ఇదే మనము వెలిగించు నూనె దీపము. ఇక విద్యుత్తుతో వెలిగించు దీపము వైద్యుతాగ్ని. ఈ రెండును జడస్వరూపములు. వీటిలో చైతన్యము లేదు. వీటిలో దైవత్వము కల్ల. వీటి యందు దైవత్వమును భావరూపముగా ఆరోపించుచున్నారు. దీనినే ప్రతీకారాధనము అందురు. ప్రతీకము అనగా ప్రతినిధి. ఒక జెండాను దేశమునకు ప్రతినిధిగా పెట్టినారు.
ఆ జెండాను భారతదేశమునకు ప్రతినిధిగా భావించి దానికి నమస్కరించుచున్నారు. కానీ ఆ ప్రతీక అయిన జెండా భారతదేశము కాదు. అట్లే దీపము పరమాత్మ కాదు. దీపము అనగా అగ్ని. అగ్ని అనగా పంచభూతములలో ఒకటి. పృథ్వీ, ఆపహ, తేజో, వాయురాకాశాత్. పంచభూతములు పరమాత్మ యొక్క సృష్టి. ఆయన సృష్టికర్త. సృష్టి సృష్టికర్త కాదు. సృష్టి వేరు, సృష్టికర్త వేరు. ఆ రెండు వేరు వేరు తత్వములు. జెండా వేరు, భారతదేశము వేరు. కావున అవసరము కొరకు మీరు వెలిగించు కరెంటు దీపమునే పరమాత్మ ప్రతినిధిగా భావించవచ్చును. అదియును వైద్యుతాగ్నియే కదా, అదియు శాస్త్ర సమ్మతమే. ఇక దేవతాగ్ని స్వరూపమైన పరమాత్మ అయిన దేవతాగ్నిని ఆవేశించియున్న స్వరూపమే వైశ్వానరాగ్ని. ఇదియే జీవుల కడుపులలో ఉన్న జఠరాగ్ని అనగా ఆకలి. ఈ విషయము గీత అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః అని చెప్పుచున్నది. కనుక మనము ఆరాధించవలసినది దేవతాగ్ని స్వరూపమునే. ఈ కనబడు జడమైన అగ్ని పరమాత్మ ముందు ఎంత అని దానిని శృతి అత్యల్పముగా పరిగణించి కుతోయం అగ్ని అను మంత్రములో కొట్టివేయుచున్నది. ఒక మానవుని దైవ స్వరూపముగా భావించి వానికి ఆపోసనము వేయుచున్నాము. ఇది ప్రతీకారాధన. ఆ మానవుడు నిజముగా దేవుడు కాడు. అట్లే దీపము దైవము కాదు. దీపమునందు దైవభావము ఆరోపించుచున్నాము. మనకు కనబడు సూర్యుడు కూడా వైద్యుతాగ్నియే. సూర్యుని యందు దైవభావమును ఆరోపించి ఉపాసించుచున్నాము. కానీ కనపడు సూర్యుడు దైవము కాదు అని స్పష్టముగా వేదము నేదంతత్ అని చెప్పుచున్నది. అట్లే దీపములు స్వయముగా దైవము కాదు. మానవులందరూ భగవదవతారములు కారు. ఒకానొక మానవుడగు శ్రీకృష్ణుడు మాత్రమే భగవదవతారము. అనగా అగ్ని స్వరూపములలో కేవలము జఠరాగ్నియే వైశ్వానర నామమున దైవస్వరూపమని గీత బోధించుచున్నది. అట్టి వైశ్వానరాగ్నికి తృప్తి కలిగించు ఆహారమును పెట్టుటయే నిజమైన దైవారాధనము. సాక్షాత్తు మానవ రూపమున శ్రీకృష్ణ భగవానుడే వచ్చియుండగా ఆయనకు భిక్ష పెట్టక ఒక సామాన్య మానవుని పిలిచి వానిని దైవస్వరూపముగా భావించి ఆపోసనము వేయనేలా?
అట్లే సాక్షాత్తు దేవతా స్వరూపమగు వైశ్వానరుడు ఆరాధనమునకు లభించుచుండగా సామాన్యమైన భౌతికాగ్ని స్వరూపములగు దీపములకు నూనెను ఆవునేతిని పోయినేలా? ఆ నూనెను ఆవునేతిని ఆహార స్వరూపముగా మార్చి ఆకలిగొన్న అసక్తులగు బిచ్చగాళ్ల జఠరాగ్నియగు వైశ్వానర రూపమును ఆరాధించినచో నిజమైన దైవారాధన మగును. దీపారాధనము వేదములో లేదు. ప్రాచీన సాంప్రదాయము అన్నచో పిలకలను పెట్టుకొనుట, ధోవతులను మాత్రమే కట్టుట, చొక్కాలను ధరించకుండుట మొదలగు ప్రాచీన సాంప్రదాయములను ఎలా పాటించుకున్నారు? ప్రాచీనం అంతయు మంచిదే అని అనరాదు అని పండితులే పురాణమిత్యేవ న సాధు సర్వం తాతస్య కూపోయమితి బ్రువాణ అని చెప్పుచున్నారు కదా. అనగా మా తండ్రి తవ్వించిన బావి అని మూర్ఖుడు దానిలోని ఉప్పు నీటినే త్రాగును అని అర్థము. గీతలో సత్యమే జ్ఞానమని, జ్ఞానమే ప్రకాశమని చెప్పబడుచున్నది. కావున జ్ఞానమే నిజమైన దీపము. ఆ జ్ఞానదీపము వెలిగించినచో సత్యమంతయు బోధపడును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.